హలో గైస్, మనమైతే మదనపల్లిలో ఉన్నాము. మదనపల్లిలో MMC పార్క్ అయితే వెళ్తున్నాము. ఇది వచ్చి మనకి మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి చిత్తూరు బస్ స్టాండు, అలాగే పుంగనూరు రోడ్లో రైట్కి వెళ్తే అక్కడ నెమలి నగర్లో ఈ పార్క్ అయితే ఉంది.
నెమలి కాలనీ దగ్గర అయితే ఈ MMC పార్క్ ఉంది.
ఇక్కడ మార్నింగు సాయంత్రం పూట అయితే జనాలు ఉంటారు. ఇది అయితే మనకి ఎంట్రన్స్. ఇది మనకి ఎంట్రన్స్లోకి వచ్చేసినాం MMC పార్క్లో. ఇది మొత్తం సాయంత్రం మేమైతే సాయంత్రం ఐదున్నరకి అయితే ఈ పార్కుకి అయితే వెళ్ళాము. చల్లగా మంచి గాలితో ఇక్కడ సేద తీరడానికి మంచిగా ఉంటుంది. రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ కానీ, చిన్నపిల్లలు కానీ, యూత్ కానీ చాలామంది ఇక్కడికి వస్తుంటారు ఈ చల్లదనం కోసం. ఈ పార్కులో అయితే మంచి మంచి డిజైన్స్తో అయితే కొన్ని బొమ్మలు అయితే చెక్కారు. ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇది మార్నింగ్ వచ్చి ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. మార్నింగ్ అయితే పిల్లలకైతే దీనిలో ప్రవేశం లేదని ముందర రాశారు. అది ఎందుకేమో తెలియదు మనకి. ఇక్కడ ఇవి నెమలిలు అయితే చూడండి, ఇవి బొమ్మలు ఇవి. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి అయితే మంచిగా వచ్చి మేమైతే ఒక రెండు మూడు ఫోటోలు తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఫోటోలు తీసుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్. ఇక్కడ మార్నింగ్ వచ్చే వాళ్ళు జిమ్ చేయడానికి కూడా ఇక్కడైతే అవి మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ఈ స్టీరింగ్ ఉంది కదా, మనకైతే ఇది ఎలా తిప్పాలో తెలియక అలా తిప్పేసాం. కానీ నెక్స్ట్ అర్థమైంది, ఆడ తిప్పే వాళ్ళని చూస్తే ఆహో ఇలా తిప్పాలేమో అని. ఇక ఇక్కడ వచ్చి చెడు మాట్లాడకు, చెడు చూడకు, చెడు వినకు అనే మూడు కోతుల సింబాల్ ఉంది. మన ఫ్రెండ్ వచ్చి అక్కడికి పోయి ఫోటో తీసుకునేసాడు. తర్వాత చూస్తున్నాము ఏమేమి ఉన్నాయని. ఇదేదో ఒక మెటీరియల్ ఉంది కూర్చొని జిమ్ చేసేది. మనకి పేరైతే తెలియదు కానీ మా ఫ్రెండ్ కూర్చోమంటే కూర్చోలేదు. అలా రెండు మూడు మెటీరియల్ చూసాం కానీ పక్కన వాళ్ళంతా లేడీస్ ఉండే బట్టి మనకు కొంచెం సిగ్గేసింది. మనకి ఎందుకంటే మనకు అది ఎలా చేయాలో తెలియదు కాబట్టి కొంచెం సిగ్గేసింది. ఇంత బతుకు బతికి ఇవి కూడా చేయకుంటే ఎలా అని ఇంకోసారి ట్రై చేసేసాను నేనైతే ఇది. కానీ ఆటికి వాళ్ళు లేడీస్ కళ్ళు చూసుకుంటూనే చేశాను. వాళ్ళు ఒక పక్క చూసి నవ్వుతున్నారు. ఇంకా ఎందుకులే వాళ్ళ దగ్గర మనాలు తీసుకునేది అని దిగేసాము. దిగేసి చూస్తుంటే ఇట్లా మనకైతే బెంచీలు వేశారు కదా, ఇక్కడైతే కూర్చోవడానికి మంచిగా ఉంటుంది. మంచిగా చల్లగా ఈ కొత్త కొత్త రకాల చెట్లన్నీ మనకైతే ఇక్కడ కనిపిస్తాయి. ఇక ఇక్కడ కూడా చూడండి, మంచి డిజైన్ డిజైన్ చెట్లు అయితే సూపర్ ఉంటాయి. మనకైతే ఫోటో షూట్కి అయితే సూపర్ ఉంటుంది ఇది. మంచిగా ఫోటోలు తీసుకోవచ్చు. ఈవినింగ్ పూట అయితే మంచి కలర్ఫుల్ ఫోటోలు కూడా వస్తాయి. మేమైతే ఒక తీసుకున్నాము, ఒక పది పదహైదు ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇదైతే చిన్న పిల్లలకు ఉయ్యాలు ఊగేది.
కానీ ఉయ్యాలు అయితే చాలా ఉన్నాయి, పిల్లలు ఊక్కుంటూ ఉండొచ్చు సాయంత్రం పూట అయితే. మా వాడు కూడా ఎక్కాడు కానీ తునిపోతుందని భయంతో మళ్ళీ దిగేశాడు. ఇదైతే చిన్నపిల్లలకి మాత్రమే అంట. చూడండి పిల్లోడు ఎంత ఫాస్ట్గా ఊగుతున్నాడు. మనకి ఉయ్యాలంటేనే భయం ముందుగానే. ఇదైతే మార్నింగ్ కానీ సాయంత్రం కానీ వాకింగ్ అయితే సూపర్ ఉంటుంది. చాలా మంది అయితే వాకింగ్ చేసేకి వచ్చారు. ఈ చిన్నపిల్లలు అయితే ఉయ్యాలు ఊగుతున్నారు కానీ చాలా మంది వాకింగ్ చేస్తున్నారు. తర్వాత ఇంకొకటి ఫోటో తీయడానికి మంచిగా ఉన్న ప్లేస్ ఇదే పార్కులో. ఇవి వచ్చి ఆవులు, ఆవు ఆవు దూడ. ఇక్కడ కూడా మేము వచ్చి ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాము. మీరు ఒకసారి ట్రై చేయండి. MMC పార్క్ దగ్గరే మదనపల్లికి మంచిగా ఉంటుంది. ఇంకా మదనపల్లి చూడాల్సిన చాలా ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనం డైనోసార్ దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారా, ఇది కూడా మంచిగా సూపర్గా ఉంది. డైనోసార్, డైనోసార్ పిల్ల. ఇక్కడ కూడా మంచిగా ఫోటోలు అయితే తీసుకున్నాం మేము కూడా. తర్వాత ఆ డైనోసార్ అయిపోయాక మన ఏనుగు దగ్గరికి వెళ్ళిపోదాం. చూడండి మంచిగా అయితే ఈ బొమ్మలు అయితే భలే ఉంటాయి. మనకి ఇది బసినకొండ వెనకాల వచ్చి ఈ కొండ వచ్చి బసినకొండ అంటారు. ఇక మొత్తం ఒకసారి రౌండ్ చూపిస్తాను చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ మధ్యలో అయితే ఇదైతే ఉంది మనకి పార్కు. మంచిగా మంచి ప్రశాంతంగా ఉండే పార్క్ ఇది. అక్కడ చూడండి రిటైర్డ్ అయిన వాళ్ళందరూ కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారు. అక్కడైతే లేడీస్, గర్ల్స్, పిల్లలు అంతా జిమ్ చేస్తున్నారు. ఇది నాది ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్గా చెప్తున్నాను. ఒకసారి మీరు విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.